గత కొంతకాలంగా సమంత బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడుమోరుతో సమంత రిలేషన్ లో ఉందంటూ ప్రచారం జరుగుతోంది. సమంత నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ కు రాజ్ నిడుమోరు దర్శకత్వం వహించారు. వీరిద్దరూ చాలా కాలంగా డేటింగ్ లో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. సమంత ఇటీవలే నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ కు సైతం రాజ్ నిడుమోరు దర్శకత్వం వహించారు. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలో వీరిద్దరు ప్రేమకు బీజం పడిందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే రాజ్ నిడుమోరుకు ఇప్పటికే పెళ్లైంది. త్వరలోనే ఆయన తన భార్యకు విడాకులిచ్చి సమంతను వివాహం చేసుకోవడానికి రెడీ అవుతున్నారంటూ బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. రాజ్ నిడుమోరు భార్య సైతం తన సోషల్ మీడియాలో భర్తకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఇవ్వడం లేదు. తాజాగా సమంత నిర్మాణాత్మకంగా వ్యవహరించిన శుభం సినిమాకు అన్ని పనులు రాజ్ నిడుమోరు దగ్గరుండి చూసుకున్నారు. అలాగే ఈ సినిమాకు ఆయన కో ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరించారు. సమంత తిరుపతి వెళ్లిన సమయంలో కూడా రాజ్ నిడుమోరు ఆమెతో ఉంటారు. ఇటీవలే సమంత తన సోషల్ మీడియాలో ఓ ఫోటోను షేర్ చేసింది. రాజ్ నిడుమోరు భుజంపై తాను వాలిన ఫోటోను సమంత పోస్ట్ చేసింది. ఆ మధ్య సమంత తన సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు, వీడియోలను షేర్ చేసింది. సమంత అందమైన లొకేషన్స్ లో ఫోటోలకు పోజులిస్తూ ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. శామ్ పోస్ట్ చేసిన ఫోటోలలో రాజ్ నిడుమోరు సమంత భుజంపై చేయి వేసి దిగిన ఫోటో షేర్ చేసింది. తాజాగా ఈ జంట మరోసారి కలిసి దర్శనమిచ్చారు. వీరిద్దరూ కారులో కలిసి వెళ్తూ కనిపించారు. దీంతో ఈ జంట మరోసారి తమ బంధాన్ని బయటపెట్టినట్టు అయిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో రాజ్తో సమంత డేటింగ్ పక్కా అని నెటిజన్లు కన్ఫర్మ్ చేసుకుంటూ ఈ జంటకు కంగ్రాట్స్ చెబుతున్నారు. డేటింగ్ కన్ఫర్మ్ చేశాక సరే పెళ్లి చేసుకోవడం ఎప్పుడంటూ అడుగుతున్నారు నెటిజన్లు. అయితే వీరి మధ్య రిలేషన్లో ఎంతవరకు వాస్తవమో తెలియలేదు. కానీ ప్రస్తుతం సమంత రాజ్ నిడుమోరు వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.